ఈ నెల పంతొమ్మిది నుంచి డిసెంబర్ రెండవ తేదీ వరకు ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి మట్టి పట్టుకున్న బంగారమే. ఎందుకంటే అనురాధ నక్షత్రంలోకి సూర్య భగవానుడు వెళ్తూ ఉన్నాడు. దీనివల్ల అయితే ఈ రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. వీటిలో మొదటిది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. మనస్పర్ధలన్నీ తగ్గిపోతాయి. అదనపు ఆదాయం కోసం కొత్తగా మార్గాలు దొరుకుతాయి. వ్యాపారస్తులకు గతంలో కంటే ఇప్పుడు మరింత లాభాలు ఉంటాయి. డబ్బులు కూడా భారీగా సంపాదిస్తారు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. గతంలో కంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. ధైర్యంతో పనులు చేస్తారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుంటారు. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా పెండింగ్ లో ఉన్న పనులన్నీ చాలా సులువుగా పూర్తి చేస్తారు. అలాగే డబ్బు సంపాదించే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా లభిస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. భారీ మొత్తంలో ఆదాయాన్ని ఆర్జిస్తారు. పన్నులు చేయడానికి కూడా ఏదైనా పనులు చేయడానికి కూడా ఎదురవుతున్న అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో దొరి తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదృష్టం విపరీతంగా.